అందరికీ నమస్కారం. నేను మీ కంచన శ్రీకాంత్, గల్ఫ్ జనసేన జాతీయ కన్వీనర్. మిత్రులారా, ఏదైతే మన పోతిన మహేష్, పోతు మహేష్ అనుకుంటున్నారు, ఇతన్ని పెట్ట మహేష్ లేదంటే పెంట మహేష్ అని మనం పిలవచ్చు. ఎందుకంటే ఈరోజు ఈ పెట్ట మహేష్ జనసేన పార్టీ లేకుంటే, పవన్ కళ్యాణ్ గారు అనే వ్యక్తి లేకుంటే కనీసం వారి గల్లీలో పది మంది కన్నా తెలిసేవాడా? ఏదైతే జనసేన పార్టీలో కొనసాగిన వాళ్ళు పవన్ కళ్యాణ్ గారు అనేటటువంటి వ్యక్తి మహాదేవుడు, జనసేన పార్టీ ఒక దేవాలయం, ఇలాంటి నాయకుడు దేశ రాష్ట్ర ప్రపంచ చరిత్రలో లేడు అని చెప్పినటువంటి ఈ పెట్ట మహేష్ ఈరోజు సీటు రాకపోయేసరికి వైసీపీలో వెనకాల సిద్ధం సిద్ధం అనే పోస్టర్లు వేసుకొని ఈరోజు స్క్రిప్ట్లు వైసీపీ రాసిచ్చినటువంటి స్క్రిప్ట్లను తీసుకొని వచ్చి మన ముందు ఒకటికి పదిసార్లు చెప్తున్నాడు. అరే పెట్ట మహేష, ఒక్కసారి గుర్తుపెట్టుకో, ఈ వైసీపీ నిన్ను వాడుకుంటుంది, నిన్ను వాడబడుతుంది, నువ్వు వాడబడుతున్నావు. ఈ పదమూడవ తేదీ మే పదమూడవ తేదీ ఎన్నికల తరువాత ఒక కూరలో కరేపాకులాగా నిన్ను తీసి పక్కన పెట్టకపోతే అప్పుడు అడుగు. ఇకపోతే వెనకాల సిద్ధమనే పోస్టర్ వేసుకుని ఈరోజు లైవ్లోకి వచ్చి మాట్లాడుతున్నటువంటి ఓ పెంట మహేష, దేనికి నువ్వు సిద్ధం? దేనికి నువ్వు సిద్ధం? నిన్ను ఎందుకు నేను పెట్ట మహేష పెంట మహేష అని పదే పదే అంటున్నానో తెలుసా? నువ్వే నేను కనుక వేరొక కండువా కప్పుకుంటే టెంకాయలు నరికే కత్తెత్తుకొని వచ్చి నన్ను నరకండి, నా చేతులు నరకండి అని చెప్పావు. అరే పెట్ట మహేష, ఈరోజు నీ ముఖాన్ని ఎక్కడ పెట్టుకుంటావు? నువ్వా మా పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడేది? తిన్నింటి వాసాలు లెక్కపెట్టి తల్లి పాలు తాగి రొమ్ము గుద్దుతారంటారు చూడు, నీలాంటి వాళ్ళని చూస్తే చెప్తారు. నువ్వు దా తల్లి పాలు తాగి రొమ్ము గుద్దే వ్యక్తివి నువ్వు. జనసేన పార్టీ పేరుతో అదే దేవాలయం అని చెప్పి పవన్ కళ్యాణ్ గారే దేవుడు అని చెప్పి పొగిడి ఈరోజు ఇంత పేరు తెచ్చుకున్నటువంటి నువ్వు ఈరోజు అదే పవన్ కళ్యాణ్ గారిని, అదే జనసేన పార్టీని అక్కడ కూర్చొని తిడుతున్నావు. ఇకపోతే జగన్మోహన్ రెడ్డి గారు ఒకవైపు, టీడీపీ జనసేన బీజేపీ ఒకవైపు వస్తున్నాయి జగన్మోహన్ రెడ్డి గారిపైకి అని చెప్పి చెప్తున్నావు. అక్రమాలతో, అన్యాయాలతో, దౌర్జన్యాలతో కూరకపోయి రాష్ట్రాన్ని అతలాకుతలం చేస్తున్నటువంటి ఈ సైకో ప్రభుత్వాన్ని దించడానికి రాష్ట్ర శ్రేయస్సు కోసం, ప్రజా శ్రేయస్సు కోసం పవన్ కళ్యాణ్ గారు టీడీపీ బీజేపీతో పొత్తు పెట్టుకున్నాడు.
పవన్ కళ్యాణ్ గారు ఏ నిర్ణయం తీసుకున్నా ఆ నిర్ణయం వెనకాల రాష్ట్ర శ్రేయస్సు, ప్రజా శ్రేయస్సు ఉంటుందనేది మాత్రం మర్చిపోకు నువ్వు. అది నీకు కూడా తెలుసు. కాకపోతే నువ్వు అక్కడ స్క్రిప్ట్లు పదికి పది ఒకటికి పదిసార్లు చదువుకునే దాంట్లో నువ్వు లీనమైపోయి ఇవన్నీ కూడా నీ కన్నులు బయలు కప్పిపోయినాయి. నీకు పదమూడవ తేదీ తరువాత, మే పదమూడవ తేదీ ఎన్నికల తరువాత నువ్వేంటి, నీ పరిస్థితి ఏంటి, నిన్ను ఎలా వాడుకున్నారు వాళ్ళు అనేది నీకు తెలుస్తుంది. ఆ తెలిసొచ్చే రోజుకి నువ్వు అనేవాడివి సర్వనాశనం అయిపోతావు, నేను ముందే చెప్తున్నాను. ఇకపోతే వర్మ గారి దగ్గర ఆశీర్వాదం తీసుకున్నాడు పవన్ కళ్యాణ్ గారు. వర్మకు రెండో పెళ్ళాం పవన్ కళ్యాణ్ గారు అంటున్నావు. ఒరే దుర్మార్గుడా, ఆశీర్వాదం తీసుకున్న వ్యక్తి అంతా మొగుడుతో సమానమా? అంటే నువ్వు ఎంతమంది నిన్ను ఆశీర్వదించారో వాళ్ళందరూ నీకు మొగుళ్ళా? వాళ్ళందరూ నిన్ను ఉంచుకున్నారా ఓ పెట్ట మహేష? ఒక వ్యక్తిని ఆశీర్వదిస్తున్నారు అంటే పెద్దలు ఆ ఆశీర్వదించిన వ్యక్తల్లా మొగుడవుతాడా? అలాగైతే నీకెంతమంది మొగుళ్ళు? ఇక నీ ఇంట్లో ఆడవాళ్ళ గురించి మాట్లాడడం మాది ఆ సంస్కారం కాదు. నీకు ఇద్దరు కూతుర్లు ఉన్నారు, నీ నీ ఇంట్లో కూడా ఆడపడుచులు ఉన్నారు. పెట్ట మహేష వాడు గుర్తుపెట్టుకో. పక్కింట్లో ఆడవాళ్ళ గురించి, పరాయి ఆడవాళ్ళ గురించి మాట్లాడేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడు. ఒక్కసారి కనుక అందరూ నోరు తెరిచి అదే నీ ఇంటి ఆడపడుచుల దగ్గరికి వస్తే నీ ముఖం ఎక్కడ పెట్టుకుంటావో ఒక్కసారి ఆలోచించుకో నువ్వు. ఇక పవన్ కళ్యాణ్ గారు ఈ ఎన్నికల్లో ఆయన గెలుపొంది ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి భూములను దోచుకోవడానికి ప్రయత్నిస్తున్నా అంటాడు. అరే మూర్ఖుడా, ఈ రాష్ట్రంలో ఇంకా దోచుకోవడానికి ఏమన్నా భూములు ఎక్కడ మిగలబెట్టాడు మీ సైకో ప్రభుత్వం, మీ సైకో జగన్మోహన్ రెడ్డి గారు? ఎక్కడన్నా మిగిలి ఉన్నాయా భూములు ఎక్కడైనా? ఏదైతే ఈ వైసీపీ నాయకులు అక్రమంగా లాక్కున్నారో, దోచుకున్నారో భూములు కానించి ప్రతి ఒక్కటి కూడా వాళ్ళని మోకాళ్ళ పైన మోకరిల్లించి ప్రతి ఒక్కటి కూడా తిరిగి ప్రజలకు పంచిపెట్టడానికే ఈ కూటమికి, ఈ పొత్తుకు ఒప్పుకున్నాడు పవన్ కళ్యాణ్ గారు అనేది నువ్వు మర్చిపోవద్దు పెంట మహేష. ఇలా నువ్వు చెప్పున్న ప్రతి మాటకి మా దగ్గర సమాధానాలు ఉన్నాయి. తస్మాత్ జాగ్రత్త. ఇంకోసారి పవన్ కళ్యాణ్ గారు పవన్ కళ్యాణ్ గారు నీకు లెక్కలు చెప్పాలి. నువ్వు జనసేన పార్టీలో ఉన్న రోజులు కూడా ఏ రోజు నీకు ఈ అవకతవకలు తెలియలేదా? ఈ అవకతవకలు ఉన్నాయని నీకు తెలియలేదా? అప్పుడు మంచివాడైపోయాడా? ఇప్పుడు చెడ్డవాడయ్యాడా? అరే, కోట్లాది రూపాయలు తన కష్టార్జితాన్ని ప్రజల కోసం దారాదత్తం చేసినటువంటి గొప్ప నాయకుడు పవన్ కళ్యాణ్ గారు. అలాంటి వ్యక్తికి వేరే ఎవరిదో దోచుకోవాలి, దాచుకోవాలి అనే బుద్ధులు ఆయనకి ఎప్పుడూ ఉండవు. పవన్ కళ్యాణ్ గారికి ప్యాకేజీలు ఇచ్చే నాయకుడు కానీ అలాంటి మగాడు ఇంతవరకు ఎవరు లేరు.
అది నీకు కూడా తెలుసు. కానీ నువ్వు ఏదో ఆయన పైన ప్రేమ, ఎలాగైతే ఈ శ్రీరెడ్డి కొంతమంది ఫేమస్ అయిపోయారు కదా పవన్ కళ్యాణ్ గారిని తిట్టేసి, పవన్ కళ్యాణ్ గారిని విమర్శించేసి, ఆ విధంగా నువ్వేదో ఫేమస్ అయిపోవాలని చెప్పి చూస్తున్నావు. తస్మాత్ జాగ్రత్త. నువ్వే చెప్పావు కొడవలు ఎత్తుకొని రండి, నేను పార్టీ మారితే వేరే కండువా నేను వేసుకుంటే కొడవలు ఎత్తుకొని రండి అన్నావు. ఆ వైసీపీ నాయకులే అదేదో ఆ పనేదో ముగిచ్చేసి దాన్ని జనసేన వైపు టీడీపీ వైపు మళ్ళీ చేస్తారు. కొంచెం జాగ్రత్తగా ఉండు అక్కడైనా కానీ. ప్రజలారా, ప్రతి ఒక్కరూ కూడా గుర్తుపెట్టుకోండి, పవన్ కళ్యాణ్ గారు ఎందుకు ఇలాంటి వ్యక్తులకు సీట్లు కేటాయించలేదో ఒకసారి ఆలోచించండి. ఈ రోజే ఇలాంటి విష పురుగులన్నీ కూడా ఇప్పుడే ఇలా ప్రేలాపనలు చేస్తూ బయటకు వచ్చాయంటే, రేపు ఒకవేళ కనుక వీళ్ళకి సీట్లు ఇచ్చి ఒకవేళ నిజంగానే గెలిచి ఉంటే నిర్దాక్షిణ్యంగా పవన్ కళ్యాణ్ గారిని అక్కడ వదిలేసి వీళ్ళు వేరే పార్టీ కండువా కప్పుకొని అక్కడికి వెళ్ళేవాళ్ళు. అందుకే పవన్ కళ్యాణ్ గారు ఆచి తూచి నిర్ణయాలు తీసుకుంటున్నారు. ప్రతి ఒక్కరూ కూడా మన నాయకుడి యొక్క నిర్ణయాన్ని గౌరవించి, మన నాయకుడు ఏ నిర్ణయం తీసుకున్నా ఆ నిర్ణయం రాష్ట్ర ప్రయోజనాలకు దృష్ట్యా తీసుకుంటాడని మనందరం కూడా ఆలోచించుకొని ఆయన అడుగుల్లో మనం నడుద్దాం. జనసేన, టీడీపీ, బీజేపీ ప్రభుత్వాన్ని నిర్మించడానికి మన వంతు మనం కృషి చేద్దాం. Thank you very much. జై జనసేన, జై హింద్.